హలో ఎవ్రీవన్, మనశ్శాంతితో పాటు డబ్బు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి.
అలాంటి
అలాంటి డబ్బు అష్టైశ్వర్యాలను ప్రసాదించే ప్రకృతి మాత అనుగ్రహం కటిక పేదవాడి నుండి లక్షాధికారి కోటీశ్వరుల వరకు ఆమె కృప దయ మన పైన కలగటానికి చేయని పూజలు, పెట్టని దీపాలు, తిరగని గుడులంటూ ఉండవు.
కోసం ఆమె
ఎన్నో దీపాలు వెలిగించేస్తూ ఉంటాం కదా. అలాంటి వాటిల్లో ఇదొకటనమాట. లక్ష్మీ తామ్రవతులతో దీపం వెలిగిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అని ప్రసిద్ధి. లక్ష్మీ తామరవత్తులు అని మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే మన చేత్తో మనం ఫ్రెష్గా చేసి పెడితే అదో తృప్తి కదండి. అయితే మార్కెట్లో ఈ మధ్య కాలంలో తామర పువ్వులను కాడలతో సహా అమ్మేస్తున్నారు. సో ఇలా తీసుకొచ్చిన తామర పువ్వుల కాడలు నేను పడేయకుండా వాటిని చిన్న చిన్నవిగా ఇలా బ్రేక్ చేస్తే మధ్యలో మనకు దారంలా చాలా సున్నితంగా ఉన్న ఆ దారంని ఇలా నాలుగు వేళ్ళకి మెల్లగా చుట్టేసుకున్నామంటే మనకు తామర ఒత్తి అయితే రెడీ అయిపోతుంది.
వస్తుంది.
ఇలా ఇంట్లోనే చేసిన తామర ఒత్తితో నెయ్యి వేసి దీపం వెలిగించుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నది కబోర్డ్ మ్యాట్ న్యూస్ పేపర్స్ బదులుగా వేసేసాను.
ఇక్కడ
Thank you for watching.